మనం గుడికి వెళ్ళినప్పుడు లేదా గురువుల దగ్గరికి వెళ్ళినప్పుడు లేదా పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు సాష్టాంగ నమస్కారం చేసుకుంటాం. అసలు సాష్టాంగ నమస్కారం అంటే ఏమిటి, దానివల్ల ఫలితం ఏంటి అని చాలామందికి సందేహం ఉంటుంది. దాని గురించి మనం ఇప్పుడు చూద్దాం. సాష్టాంగ నమస్కారం అంటే లేదా అష్టాంగ నమస్కారం అంటే మానవునికి ఉన్న ఎనిమిది అంగములతో నమస్కారం చేయడం. ఎనిమిది అంగాలు అంటే ఏమిటనేది ఇప్పుడు చూద్దాం. ఉరస శిరస దృష్ట్యా మానస వచస తదా పద్భ్యం కరాభ్యం కర్ణభ్యం ప్రణమోష్టాంగ ఇరతః. ఉరస అంటే తొడలు, శిరస అంటే తల, దృష్ట్యా అనగా కళ్ళు, మనస అనగా హృదయం, వచస అనగా నోరు, పద్భ్యం అనగా పాదాలు, కన్ కరభ్యం అనగా చేతులు, కర్ణభ్యం అంటే చెవులు. ఇలా ఎనిమిది అంగములతో నమస్కారం చేయాలి. మనం చేసే నమస్కారం ఈ అన ఎనిమిది అంగములతో కూడినదై ఉంటుంది కాబట్టి అష్టాంగ నమస్కారం అంటాము. మానవుడు సహజంగా ఈ ఎనిమిది అంగాలతోనే తప్పులు చేస్తూ ఉంటాడు. అందుకే దేవునికి నమస్కరించి పైన శ్లోకం స్మరించు ఆయా అంగములు నేలకు తాకేలా నమస్కరించుకోవాలి. ముఖ్యంగా ఈ నమస్కారం దేవునికి ధ్వజస్తంభానికి మధ్యలో కాకుండా ధ్వజస్తంభం వెనక నుండి చేయాలి. అయితే స్త్రీలు సాష్టాంగ నమస్కారం చేయకూడదు. ఆడవాళ్ళు కేవలం పంచాంగ నమస్కారం మాత్రమే చేయాలి. అంటే కాళ్ళు చేతులు నుదురు మాత్రమే తాకేలా నమస్కారం చేయాలి. స్త్రీలు నమస్కారం చేయాలని శాస్త్రం అలా చెప్తుంది. పూజ పూర్తయిన తర్వాత మంత్రపుష్పాన్ని భగవంతునికి భక్తితో సమర్పించుకునే సందర్భంలో సాష్టాంగ నమస్కారం లేదా పంచాంగ నమస్కారం చేయాలి. దైవానికి, గురువులకు, యతులకు వారు నీకు ఎదురుపడిన వెంటనే సాష్టాంగ నమస్కారం చేయాలి. నూరు యజ్ఞాలు చేయడం వల్ల కూడా పొందలేని ఉత్తమ ఫలాన్ని సాష్టాంగ నమస్కారం చేసే వాళ్ళు పొందుతారని శాస్త్రవచనం.